Hi hello friends, welcome back to my channel. ఈరోజు నేను C M R చిన్నపిల్లల బట్టల కోసం వచ్చానండి, మీకోసం చూపిద్దామని. ఇప్పుడు నేను ఒక చిన్న వీడియో తీశాను చూడండి. ఇలా చిన్నపిల్లల డ్రెస్సెస్ చాలా బాగున్నాయి. ఇక్కడైతే ఫస్ట్లో ఇలా కాటన్ ఫ్రాక్స్ ఉన్నాయి. ఇవన్నీ ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నారు కదా, అక్కడ స్కర్ట్స్, టాప్స్, మెడ్డీస్ ఇలా అన్నీ ఉన్నాయండి. చాలా రకాలు ఉన్నాయి. ఇవన్నీ మెడ్డీస్ అండి, లాంగ్ మెడ్డీస్ పిల్లల కోసము, ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లల వరకు. ఇవన్నీ టీ షర్ట్స్ అండి, చిన్న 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 పిల్లల కోసం. ఇదైతే ఇక్కడైతే చాలా చాలా బాగున్నాయండి. క్వాలిటీ వైజ్ అయితే సూపర్గా ఉంది. నేను కూడా తీసుకున్నాను పిల్లల కోసం. ఇది ఒక ఫైవ్ ఇయర్స్ గర్ల్స్కి చాలా బాగున్నాయి టీ షర్ట్స్. చూడండి ఒకసారి క్లాత్ ఎంత బాగుందో, చాలా బాగుంది క్లాత్ అయితే. ఇక్కడైతే one by one one plus one offers కూడా ఉన్నాయి. త్రీ హండ్రెడ్ అండి వన్ పీస్ అయితే. ఇక్కడ వన్ ప్లస్ వన్ ఆఫర్ తీసుకుంటే మనకు టూ హండ్రెడ్, టూ ఫిఫ్టీ అలా కూడా ఉన్నాయి. ఒక్కొక్క చోట ఒక్కొక్క రేట్స్ ఉన్నాయి. ఇక్కడైతే ఇలా టీ షర్ట్స్ అయితే బాగా క్వాలిటీ వైజ్ బాగున్నాయండి. ఒకసారి మీరు కూడా చెక్ చేయండి, వెళ్తే ఇంకా తప్పకుండా తీసుకోండి. చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చాయండి. ఇక్కడైతే ఇంకొక చోటుకి వెళ్దాం ఇప్పుడు. ఇక్కడ చూడండి, చిన్న చిన్న పిల్లలు చాలా బాగా వస్తున్నారు తీసుకునేకి క్లాసు, వాళ్ళ మదర్స్తో కలిసి అందరూ. చూడండి బాగా ఎంజాయ్ చేస్తూ తీసుకుంటున్నారు పిల్లలు అయితే. ఇక్కడ చూడండి, ఇక్కడ ఫ్రాక్స్ మొత్తం పార్టీ వేరు, డైలీ వేరు మొత్తం ఉన్నాయండి. ఇక్కడైతే మనకు ఇక్కడంతా మొత్తం హెవీ సెక్షన్. ఇక్కడైతే ఇవన్నీ పార్టీ వేర్ డ్రెస్సెస్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ మెడీస్ అండి. మెడీస్ పైన ఇలా టాప్స్ వచ్చాయి. ఈ సైడ్ చూసుకుంటే మనకు ఫ్రాక్స్ ఉన్నాయి కాటన్. ఇక్కడ స్కర్ట్స్ ఉన్నాయి చూడండి, ఇవన్నీ స్కర్ట్స్. దీని మీదకైతే టీ షర్ట్స్ తీసుకుంటున్నారు చాలామంది అయితే. నేను కూడా అలాగే చేశాను, మా పిల్లలకైతే టీ షర్ట్స్ స్కర్ట్స్ తీసుకున్నాను. చాలా బాగున్నాయండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది. మనకు డబ్బులు పెడితే మనకు మంచి రీజనబుల్ ప్రైస్లోనే మనకు డైలీ వేర్ అయితే బాగా దొరుకుతుంది ఇక్కడైతే. ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడంట థౌజండ్ రూపీస్ నుంచి స్టార్ట్ అండి. ఇక్కడైతే చిన్న పిల్లల ఫ్రాక్స్ అయితే భలే ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి. ఒకసారి వెళ్తే కనుక ఖచ్చితంగా చూడండి. ఇవైతే చాలా బాగున్నాయండి. ఇదైతే ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అంట. ఇవైతే చాలా బాగున్నాయి. ఇక్కడైతే పార్టీ వేర్ డ్రెస్సెస్ అయితే. ఇప్పుడు మనము ఈ సైడ్కి వెళ్ళిపోదామా. ఇప్పుడు ఇక్కడైతే హెవీ హెవీ ఫ్రాక్స్ ఉన్నాయి కదా, ఈ సైడ్ చూద్దామా. ఇదైతే thousand rupees, fourteen hundred, fifteen hundred ఇలా ఉన్నాయండి. ఇప్పుడైతే నేను ఒక ఫ్రాక్ చూపిస్తాను మీకోసము చూడండి. ఈ ఫ్రాక్ అయితే మనకు థౌజండ్ రూపీస్ ఓన్లీ అండి. చాలా బాగుంది, చాలా బఫ్గా వచ్చింది ఈ ఫ్రాక్ అయితే, చాలా బాగున్నాయి. ఇక్కడ చూడండి వన్ ప్లస్ వన్ ఆఫర్స్ ఉన్నాయి. టీ షర్ట్స్ అందుకు పార్టీ వేరు ఇవన్నీ చిన్నపిల్లల కోసం మొత్తం దొరుకుతాయి. చూడండి పిల్లలు ఎంతమంది వచ్చారో, చాలా రష్గా ఉంది అయితే. ఇక్కడైతే మనకు డైలీ వేర్ అయితే సూపర్గా బాగా లభిస్తున్నాయి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి వెళ్తే కనుక. చిన్నపిల్లలకు పదహైదు సంవత్సరాల వరకు పిల్లల కోసం ఇక్కడ చాలా బాగున్నాయి. అంతకు మించి కూడా పెద్ద పిల్లలకు కూడా ఉన్నాయండి. ఒకసారి విజిట్ చేస్తే ఖచ్చితంగా చూడండి.
ఈ సైడ్కి వచ్చేసి మనకు టీ షర్ట్స్ ఉన్నాయి. ఇప్పుడైతే ఇక్కడ కూడా ప్యాంట్స్, నైట్ డ్రెస్సెస్ మొత్తం ఉన్నాయి. ఇక్కడ చూడండి, one one plus one offers. Okay అండి, ఇంకా మీకు నచ్చితే బై చేయండి.